మరో బ్రేకింగ్ లోకి వెళ్లాం. కర్ణాటక హోస్పేట్లో తుంగభద్ర డ్యాం వద్ద కలకలం రేగింది. డ్యాం కిన్ఫ్లో తగ్గడంతో గేట్లు మూసేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే 19వ గేటు మూసే సమయంలో చైన్ లింక్ ఒకటి తెగిపోయింది. రాత్రి 11 గంటల నుంచి హోస్పేట్ డ్యాం 19వ గేటు కనిపించకపోవడంతో వరద ఉధృతికి గేటు కొట్టుకుపోయినట్టుగా అధికారులు గుర్తించారు. సమాచారం అందుకున్న కర్ణాటక మంత్రి శివరాజ్ డ్యాంను పరిశీలించారు. డ్యాం పరిస్థితిపై అధికారులతో మంత్రి సమీక్ష జరిపారు. చెన్నై, బెంగళూరు నుంచి తరలివచ్చిన నిపుణుల బృందం తుంగభద్ర డ్యాంను పరిశీలించనుంది.
एक गट निकल गया आपका।
ఇదిలా ఉంటే తుంగభద్ర డ్యాం 19వ గేటు లింక్ తెగిపోవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు డ్యాం అధికారులు. తుంగభద్ర డ్యాంకు మొత్తం 33 గేట్లున్నాయి. కొంతకాలంగా పెద్ద ఎత్తున వరద ప్రవాహం కొనసాగుతూ ఉంది. దీంతో మొన్నటి వరకు అన్ని గేట్లు ఎత్తి కిందికి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతానికి కాస్త వరద ఉధృతి తగ్గడంతో గేట్లు మూయడానికి అధికారులు ప్రయత్నిస్తోన్న సమయంలో గేటు గల్లంతైంది. అప్రమత్తమైన అధికారులు తాత్కాలిక గేటు ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక తుంగభద్ర డ్యాం 19వ గేటు కొట్టుకుపోవడంపై మంత్రి పయ్యావుల కేశవ్ ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో టీబీ డ్యాంలో పనిచేసిన సాంకేతిక నిపుణుల సహకారంతో ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తున్నామని చెప్పారు. అనంతపురం, కర్నూలు జిల్లాలకు గుండెకాయ లాంటి టీబీ డ్యాం పాత కట్టడం కావడం, ఆధునిక టెక్నాలజీ లేకపోవడం కొంత ఇబ్బందిగా మారిందని తెలిపారు. పెద్ద ఎత్తున వృధాగా పోతున్న నీటిని అరికట్టేందుకు బోర్డు అధికారులకు ఏపీ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందని చెప్పారు మంత్రి పయ్యావుల కేశవులు.
తుంగభద్ర డ్యామ్ గేటు కొట్టుకుపోయింది అనేటువంటిది తెల్లవారుజామున తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దాని తర్వాత డ్యామ్ అధికారులతో మాట్లాడి ఏం జరిగింది అనేటువంటి తెలుసుకుని తెల్లవారుజామున ఎప్పుడో గేటు కొట్టుకుపోవడం, దాని నుంచి పెద్ద ఎత్తున నీరు వృధాగా నదిలేకపోవడం జరుగుతూ ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాలకి గుండెకాయ లాంటిది ఈ తుంగభద్ర డ్యామ్. దీన్ని నమ్ముకుని లక్షలాది మంది రైతులు మిరప పంటల్ని వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత త్వరలోనే దీన్ని రెస్టోర్ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది ఆ డ్యామ్ అత్యంత పురాతనమైనటువంటి డ్యామ్ కావడంతో ఆ డిజైన్ అక్కడ స్టాప్ లాక్ గేట్ అరేంజ్మెంట్ కూడా అందులో డిజైన్ లేకపోవడం మనకు నష్టం కలిగించేటువంటి అంశం. స్టాప్ లాక్ గేట్ ఏంటి అంటే ఇట్లాంటి విపత్కర పరిస్థితులు వచ్చి ఏదైనా గేట్లు కొట్టుకుపోయినప్పుడు ప్రత్యామ్నాయంగా ఇంకో గేట్ని దించుకునేటువంటి అవకాశం ఈ కొత్తగా వచ్చేటువంటి డ్యాముల్లో డిజైన్ చేస్తా ఉన్నారు. అట్లాంటి అవకాశం ఆ డ్యాంలో లేకపోవడం మూలాన నీరు వృధాగా పోతా ఉంది. అయితే ఆ డ్యాంలో బాగా పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి రిటైర్ అయిన వ్యక్తులు కన్నయ్య నాయుడు గారు, ఇట్లాంటి వ్యక్తులందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అక్కడ ప్రత్యామ్నాయంగా ఎమర్జెన్సీగా గేట్లని మనం తయారు చేసుకుని తాత్కాలికంగా ఆ నీటిని నిలిపేదానికోసం చర్యలు తీసుకోవడానికి అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేయడం.